హాయ్ అండి, ఇది కంగెన్ వాటర్ ఫిల్టర్ డీప్ క్లీనింగ్. ఈ క్లీనింగ్ అనేది మంత్లీ మంత్లీ ఒకసారి చేసుకుంటాం కదా, అలా కాకుండా 3 మంత్స్ కానీ వాటరు బాగుంటాయి, కొంచెం మురికిగా ఉండవు, శుద్ధ వాటర్ కాదు, మంచినీళ్ళే వస్తాయి అనుకుని మంచినీళ్ళు కలెక్షనే పెట్టుకునే వాళ్ళకైతే 6 నెలలకు ఒకసారి డీప్ క్లీనింగ్ అనేది చేసుకోవాలండి. ఈ డీప్ క్లీనింగ్ చేసుకునే ప్రాసెస్ ఏంటంటే, ముందుగా ఇక్కడ ఉన్న 2 స్విచ్లు కట్టేయాలి. ఈ 2 స్విచ్ ఆఫ్ చేసేసుకుని ఈ అడుగు నుంచి వేస్ట్ వాటర్ గొట్టం బయటికి పెడతాం కదండి, ఆ వాటర్ గొట్టాన్ని లోపలికి తీసుకుని మనం కంగెన్ వాటర్ 9.5 వాటర్ పట్టుకుంటాం కదా, ఆ గొట్టానికి ఇలా కలిపి అటాచ్ చేసి ఇలా థ్రెడ్ కట్టుకోవాలి. ఇలా కట్టిన తర్వాత ఇక్కడ మంచినీళ్ళు కనెక్షన్ ఉంటుంది కదండి ట్యాప్కి, ఆ కనెక్షన్ స్విచ్ ఆఫ్ చేయాలి. ఇది ఆఫ్ చేసిన తర్వాత ఇక్కడ ఒక వైర్ ఉంటుందండి, ఆ వైరు తీసుకుని ఆ వైర్ని ఇదిగోనండి, ఇదే ఆ వైరు. ఆ వైర్ని నేను ఈ నీళ్ళ గిన్నెలో పెట్టానండి. ఈ నీళ్ళ గిన్నె ఏంటంటే వేడి నీళ్ళు, గోరువెచ్చని నీళ్ళు 1 లీటర్ ఉండేలా తీసుకుని ఆ వాటర్లో ఈ ప్యాకెట్స్ ఉంటాయి కదండి క్లీనింగ్ పౌడరు, అవి 2 ప్యాకెట్స్ ఇందులో వేసుకోవాలి. ఈ వైర్ అనేది బయటికి రాకుండా కొంచెం వెయిట్ పెట్టుకున్నాను, ఇది ఇందులో పెట్టుకోవాలి. అలాగే ఇక్కడ ఇది ఉంటుంది కదండి, ఫిల్టర్ ఉంటుంది కదా, ఈ ఫిల్టర్ని తీసేసి సిపియు పెట్టుకోవాలండి. సిపియు పెట్టుకునే ముందు ఇందులో ఈ క్లీనింగ్ పౌడర్ ప్యాకెట్ ఒకటి ఇందులో వేసి అప్పుడు మూత పెట్టి మళ్ళీ సిపియు ఇక్కడ పెట్టుకోవాలి. ఇలా పెట్టిన తర్వాత ఫిల్టర్కి అడుగున ఇదిగో చూడండి, ఈ గొట్టం ఉంది కదండి, ఈ గొట్టానికి ఇక్కడ రౌండ్గా ఉంది కదా, దాన్ని ఇలా తిప్పుకుంటే ఇందులో ఒక బాల్ అనేది ఉంటుందండి. ఇదిగోనండి, ఇది ఈ బాల్. ఈ బాల్ తీసేసి సేమ్ మళ్ళీ టైట్ చేసి పెట్టేసుకోవాలి. పెట్టేసిన తర్వాత మనం ఇక్కడ ఓన్లీ ఈ లెఫ్ట్ సైడ్ ఉన్న స్విచ్ మాత్రమే ఆన్లో ఉంచాలి. అది ఆన్ చేయగానే వెంటనే ప్రాసెస్ స్టార్ట్ అవుతుందండి. ఆ ప్రాసెస్ ఏంటంటే, ఇదిగో చూసారుగా, ఇందులో ఉన్న వేడి నీళ్ళు ఈ గొట్టం ద్వారా ఇలా ఈ మిషన్లోకి వెళ్ళి మళ్ళీ ఈ మిషన్ లోపల క్లీన్ చేస్తూ ఈ రెండు గొట్టాల ద్వారా వాటర్ అనేవి సేమ్ ఇందులో ఈ గిన్నెలో పడే విధంగానే కరెక్ట్గా ఈ గిన్నెలో పడేలా సెట్ చేసుకోవాలండి. ఇలా సెట్ చేసుకుని 1 అవర్ అలా ఉంచేయాలండి. వాటర్ అలా 1 అవర్ అలా వచ్చిన తర్వాత చూసారా, ఇందాక వాటర్ పెట్టినప్పుడు గోరువెచ్చని నీళ్ళు పెడితే ఏ విధంగా ఉంటాయి, మామూలు వైట్గా ఉంటాయి. కానీ చూసారా, light yellow shade green shade వచ్చింది. వాటర్ ప్యూరిఫై అవుతుంది మిషను. ఇలా ప్యూరిఫై అయిపోయిన తర్వాత 1 అవర్ పెట్టాలి. నేను ఆల్రెడీ 1 అవర్ అయిపోయింది పెట్టి. ఇలా 1 అవర్ అయిన తర్వాత ఇక్కడ స్విచ్ ఆఫ్ చేసుకుంటున్నాను. ఇక్కడ స్విచ్ ఆఫ్ చేసిన వెంటనే చూసారుగా, వాటర్ రావడం అనేది ఆగిపోయింది. ఇదిగోండి, 9.5 పట్టి వాటర్ గొట్టం నుంచి వాటర్ రావట్లేదు. ఈ తర్వాత ఏం చేయాలంటే ఈ గిన్నెలో ఈ గొట్టాన్ని తీసి ఇది మనం ఏ ట్యాప్కి అయితే కనెక్షన్ పెట్టుకున్నామో ఆ వైర్ అండి, ఆ వైర్ని ఇక్కడ పెట్టి ఇక్కడ స్క్రూ ఇచ్చాడు కదండి, ఇదిగోనండి ఈ గొట్టం అనేది ఇక్కడ పెట్టి ఈ నట్టు ఉంది కదా, ఈ నట్టు సహాయంతో దీన్ని ఇలా టైట్ చేసుకోవాలి. ఈ గొట్టం దీంట్లో దూర్పి అప్పుడు ఈ నట్టుని ఫ్రంట్కి జరిపి టైట్ చేయాలి. ఇలా టైట్ చేసిన తర్వాత first right side switch on చేయాలి. ఇక్కడ సిపియు తీసేసి ఫిల్టర్ పెట్టుకోవాలి.
ఇది తీసినప్పుడు ఈ రెండు రబ్బర్లు దీనికి ఉన్నాయా లేదో చూసుకోవాలి. ఇప్పుడు ఈ ఫిల్టర్ని ఇక్కడ పెట్టుకోవాలి. పెట్టుకునే ముందు దీనికి ఈ రబ్బర్లు అనేవి ఉన్నాయో లేదో చూసుకుని చిన్నది లెఫ్ట్ సైడ్ వచ్చేలాగా, పెద్దది రైట్ సైడ్ వచ్చేలాగా పెట్టుకోవాలి. సేమ్ అక్కడ హోల్స్ ఉంటాయండి, ఆ హోల్స్లో సెట్ అయ్యేలా పెట్టుకోవాలి. దీన్ని తిప్పుకుని ఇదిగోనండి, చూసారుగా, ఫిల్టర్కి రీఫిల్ పెట్టడానికి ఇలా రెండు హోల్స్ ఉన్నాయి కదా, పెద్దది లెఫ్ట్కి రావాలి, చిన్న హోలు రైట్కి రావాలి. సేమ్ అదే విధంగా వీటిని సెట్ చేసుకోవాలి. ఇదిగోనండి, ఇలా పెట్టాలి. ఇలా పెట్టిన తర్వాత దీన్ని కదలకుండా లాక్ వేయాలి దీంతో. ఇలా ఇంకా కదలదుమండి. ఇప్పుడు ఈ డోరు క్లోజ్ చేయాలి. అడ్జస్ట్మెంట్ చూసుకోండి. ఇదిగో ఈ హోల్స్ జాగ్రత్తగా చూసుకుని డోర్ అనేది క్లోజ్ చేయాలి. ముందు ఇక్కడ ఉన్న మూడు హోల్స్లోని అడ్జస్ట్మెంట్ చేసి అప్పుడు ఇది లోపలికి నొక్కితే సెట్ అయిపోతుంది. ఇప్పుడు ట్యాప్ దగ్గర ఉన్న వాలు స్టార్ట్ చేసేటప్పుడు ఆఫ్ అయ్యాం కదండి, ఇప్పుడు ఆన్ చేస్తున్నాను. వాలు ఇలా ఆన్ చేశాను. ఆన్ చేసి పవర్ ఆన్ చేసుకుని
Power on. Kangen water 9.5.
తర్వాత బ్యూటీ వాటర్ అనేది 2 లీటర్లు తీసుకోవాలండి.
Beauty water.
బ్యూటీ వాటర్ది ప్రెస్ చేసి అప్పుడు ఈ స్విచ్ చేసుకోవాలి.
Beauty water.
ఒక 2 లీటర్లు బ్యూటీ వాటర్ అనేది తీసుకోవాలి.
ఈ థ్రెడ్ అనేది విప్పేయచ్చు, ఇంకా దీంతో అవసరం లేదు. ఒక 2 లీటర్లు వాటరు బాటిల్లోకి పడుతున్నాను. ఇదిగోనండి, 2 పట్టాలి, కానీ నేనైతే 3 పట్టాను. ఎందుకంటే చూడండి, 2 లీటర్లు పట్టాను కానీ ఏదో గ్రీన్ షేడ్లో ఉన్నాయి వాటరు. మళ్ళీ ఇంకొక లీటర్ పడితే వాటర్ కొంచెం ప్యూరిఫై అయినట్టు నీట్గా వస్తున్నాయి. ఇప్పుడు బ్యూటీ వాటర్ అయిపోయిన తర్వాత మళ్ళీ కేంగన్ 9.5 వాటరు ఒక 2 లీటర్లు మళ్ళీ పట్టుకోవాలి. పట్టేసి వదిలేయాలి. డైరెక్ట్ ఇలా వేస్ట్ వాటర్ కింద డైరెక్ట్ వదిలేయచ్చు. అంచనా తెలియడం కోసం బాటిల్ అనేది యూస్ చేస్తున్నాను నేను.
ఈ వాల్ అనేది ఆన్ చేసుకునే ముందు ఇక్కడ ఆల్రెడీ ఓపెన్ చేసి బాల్ తీసాం కదండి. మళ్ళీ ఇది ఓపెన్ చేసి ఇందులో బాల్ అనేది పెట్టాలి. అలా పెడితేనే మనకి వాటర్ అనేది ప్యూరిఫై అవుతుందండి. ఓపెన్ చేయడానికి ఇలా లెఫ్ట్కి తిప్పితే ఓపెన్ అవుతుంది ఇది. ఇదిగోనండి, ఇలా ఓపెన్ అయిన తర్వాత దీంట్లో ముందుగా తీసి ఉంచుకున్న బాల్ని పెట్టాలి. ఇదిగోనండి, ఈ బాలు ఇక్కడ ఇలా పెట్టి మళ్ళీ సేమ్ ప్లేస్లో పెట్టి రైట్ సైడ్కి తిప్పుకోవాలి. బాల్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి. ఇక్కడ ఈ బాల్ అనేది పడిపోతే వాటర్ ప్యూరిఫై అనేది జరగదు. ఇలా ఇది టైట్ చేసిన తర్వాత ఇక్కడున్న వాలు ఆన్ చేసుకోవాలి. వాల్ ఆన్ చేసుకుని ఇక్కడ రైట్ సైడ్ స్విచ్ చేసి పవర్ ఆన్ చేసి
Power on. Kangen water 9.5.
ఈ లెఫ్ట్ సైడ్ స్విచ్ కూడా on చేసి ఫస్ట్ బ్యూటీ వాటర్ 2 లీటర్లు పట్టాలండి.
Kangen water 9.5. Beauty water.
దీనికి ఇందాక అటాచ్ చేసిన వేస్ట్ వాటర్ బయటకు పెడతాం కదా గొట్టం, ఆ గొట్టం అనేది థ్రెడ్ తీసేసి షింక్లో పెట్టేయచ్చు. ఇప్పుడు 2 లీటర్లు పట్టాలి వాటర్ అనేది. ఈ విధంగా పెట్టిన 2 లీటర్స్ వాటర్ కూడా మనం యూజ్ చేయకూడదండి, వంపేయాలి. ఇదిగోండి, ఇలా 2 లీటర్స్ పట్టిన తర్వాత నెక్స్ట్ కెంగన్ వాటర్ స్విచ్ నొక్కాలి.
Kangen water 9.5.
9.5 వాటర్ పట్టాలి. అవి కూడా 2 లీటర్లు పట్టాలండి. పట్టి యూజ్ చేయకూడదు, వంపేసేయాలి.
ఇగోనండి, ఈ కంగెన్ వాటర్ కూడా 2 లీటర్లు పట్టిన తర్వాత ఇప్పటి నుంచి మనం డ్రింకింగ్ వాటర్ కింద యూస్ చేసుకోవచ్చండి. ఇప్పుడు లెఫ్ట్ సైడ్ స్విచ్ ఆఫ్ చేసి పవర్ ఆఫ్ చేస్తున్నాను. ఈ రైట్ సైడ్ స్విచ్ అప్పుడు నైట్ పడుకునే ముందే ఆపుతాం మేము. ఇక్కడ ఇందాక రీఫిల్ పెట్టాను కదండి, దీని లోపల అరే ఒక్కొక్కసారి ఇక్కడ మెన్షన్ చేస్తాడు రీఫిల్ రీప్లేస్మెంట్ అని వస్తుంది. అటువంటిప్పుడు సేమ్ రీఫిల్ ఇలాంటిది మనం ఆన్లైన్లో బుక్ చేసుకుని కంపెనీ ద్వారా మళ్ళీ ఆ రీఫిల్ తెచ్చుకుని మనం ఇక్కడ పెట్టుకోవాలి. ఇంతేనండి. చెప్తే చాలా పెద్ద ప్రాసెస్లో ఉంటుంది కానీ చేస్తే చాలా ఈజీ అండి. ఆరోగ్యం కావాలంటే ఆ మాత్రం చేసుకోవాలి కదండి మరి. ఇంతేనండి డీప్ క్లీనింగ్, కంగెన్ ఫిల్టర్ డీప్ క్లీనింగ్.